కై కై ఏ project boat shipping three places going. A where where going, where going? I'm going to, I'm coming to telling. Boating three places వెళ్తున్నాము. ఇంకా రండి, ప్రిపేర్ పోదాము. కైకి నది ఏ కోసి నది త్రివేంద్రం.
Welcome to Mahaboob Jan world. పాండిచేరిలో mangrove forest అని లోపలికి వెళ్తున్నాము. అప్పుడే నేను ఫస్ట్ వీడియో వచ్చింది కదా, ఆ తర్వాత ఇది మ్యాంగ్రూవ్ ఫారెస్ట్కి వెళ్తున్నాము డ్రైవింగ్కి, బోట్ డ్రైవింగ్. దీంట్లో మూడు ప్లేస్లు ఉన్నాయంట, మూడు ప్లేస్లు చూపిస్తారంట వాళ్ళు. ఈ ఏరు నుండి ఏమి త్రివేంద్రం అంట, ఇది ఏరు పేరు. ఈ త్రివేంద్రం ఏరు పేరు నుండి సముద్రంలో కలుస్తుందంట.
వెళ్తున్నాం నదిలో, నది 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 నది.
అక్కడ డ్రైవింగ్ పోదాం రండి. వాటర్ అయితే తక్కువ ఉంది. ఇది మొత్తం వాటర్ నల్లగా బ్లాక్గా ఏరు చెట్లు ఏర్లతో సహా అది అంతా చాలా నల్లగా ఉంది. ఇది స్టార్టింగ్లో నాకేం నచ్చలేదు, వెళ్తూ వెళ్తూ చాలా బాగుంది వీడియో. డ్రైవింగ్ చాలా సూపర్. ఈ బోట్లో ఒక్కొక్కరికి 400 అని టికెట్ తీసుకున్నాడు. మేము ఫ్యామిలీ మొత్తము 6 మెంబర్స్ ఉన్నాము.
Wow, nature, reality nature.
6 మెంబర్స్కి లెక్కేసుకుంటే 6 4 24, 2400 అయింది.
Mishra అదేమా అదేమా అదే అమ్మ కామా జతిన్సు.
ఎక్కడెక్కడ మూడు ప్లేసులు చూపిస్తానని అన్నాడు. వెళ్తుంటే చాలా అది డ్రైవింగ్ చాలా బాగుంది.
ఫారెస్ట్ ఏరియా ఇది. ఫారెస్ట్ ఏరియాలో అడవిలో వచ్చినాము. పాండిచేరి అడవి ఇదంతా అడవి ప్రదేశము. నదిలో చాలా భయంకరంగా ఉంది. అంటే ఒక్క కోట ఉందంట, రండి చూపిస్తాం.
లోనే కొంచెం భయంగా ఉంది. చూస్తుంటే అక్కడ జనాలు బాగా దిగినారు. ఏమి అక్కడ 200 సంవత్సరాలది కోర్ట్ అంట, అది పగిలిపోయింది. ఈ గోడలు చూసేకి, పాత గోడలు చూసేకి అక్కడ నుంచి పట్టుకొని వచ్చిండాడు. ఈ గోడలు ఏమి మనకి ఇరుక్కుపోయిండే ఇండ్లు ఉన్నట్లు ఉంది ఇది గోడ. ఏమో అది ఏమో అని ఊహించి వస్తే ఏమోగా ఉంది. అక్కడ ఏమో ఆకలి అవుతా ఉంటే
2000 సంవత్సరంది కోట అంట ఇది. పడిపోకుండా ఇలాగే భద్రంగా దాపెట్టినారు. ఇక్కడ ఫారినర్స్ కూడా వచ్చినారు చూడండి చూసేకి. బాగుంది అడవిలో. ఇంత అడవిలో వీళ్ళు కోట ఎందుకు కట్టినారు కామెంట్ రూపంలో చెప్పండి. కాలంలో బావి చూడండి, చాలా లోతుగా ఉంది.
क्या ये? क्या है बोलते हैं सर?
Sandwich.
क्या है वो?
Sandwich, fries, burger.
Mojito है कि
जरा जरा मोहितो, ब्लूबेरी मोहितो बोली हूँ।
Pondicherry fishing harbour అంట ఇది. ఇక్కడ దింపుతారా? शबरीन पूछो, उतारती क्या कर को? नीचे उतारती क्या करना?
देखेंगे, वहाँ पर को देखेंगे, हमको पानी में से देखेंगे।
वो उसमें पूछते थे ना आपका।
Light house, light house.
Light house మేము అక్కడే వెళ్ళి చూసినాంలే. ఫిషింగ్.
ఇవి మొత్తం ఫిషింగ్ హార్బర్స్ ఉంటాయండి. ఒక 500 బోట్లు ఉంటాయి ఏటి నిండా. దింపుతారా అంటే లేదంట, దింపేలేదంట. మేము చూసుకొని వెళ్ళిపోవాలి అంతే.
నదీ సంగమం చూడండి, ఎసార్ నదీ సంగమం ఇది. నది బీచ్లో కలుస్తుంది. దగ్గరకు మాత్రం మేము వెళ్ళడం లేదు, ఎందుకంటే మాకు పాప ఉంది, తను పిలుచుకొని పోవడం లేదు. వావ్. నదీ సంగమం, నదీ సంగమం నా జీవితంలో చూడాలనుకొని ఇది చూసేస్తున్నాను. మంచి నీళ్ళు సముద్రంలో కలుస్తా ఉండేది.
जगह
సముద్ర
उधर का समंदर।
Return going.
Same place को बताया।
Oh my God.
उसे कहते देखो।
అమ్మో.
ये मिश्रा रांड देखो।
అనకొండ సినిమాలో ఇట్లా దాంట్లోనే తీసిండేది ఫారెస్ట్. ఈ ఏరు. వావ్. నో అనిమల్స్, ఎక్కడైనా అనిమల్స్ వస్తాయేమో. ఇలా ఉంది చుట్టూ అడవి.
Mangrove forest.
అంత లేదు, అంత లేదు, అంత లేదు.
अच्छा है।
అనకొండ సినిమా పిక్చర్ గుర్తుకొస్తా ఉంది నాకు ఈ వీడియో చూస్తా ఉంటే. Oh my God.
कितना अंदर है ये पानी?
एक बार ही नदी
ఈ పక్కన అడవి, ఆ పక్కన అడవి, మధ్యలో ఏరు.
कितना काला है।
ఏరు పారుతా ఉంది. అంటే నీళ్లు కొంచెం చాలా గబ్బుగా ఉన్నాయి. మ్యాన్వర్స్లో చూపిస్తాడే వాడు, ఎక్కడంటే అక్కడ పురుగులు తింటాడే అడవిలో, అట్లుంది. మధ్యలో అనకొండ వచ్చినట్లు కూడా ఉంది. అనకొండ సినిమా ఫీలింగ్ నాకు వస్తూ ఉంది.
స్లో మోషన్
ఇట్లా అడవిలో బోట్ పోతా ఉంటే పెద్ద పాము వచ్చి మింగినట్ల అట్లుంది అక్కడ ఫీలింగ్.
ఎలా ఉంది అడవి, అడవి మధ్యలో ఏరు, ఏరు మధ్యలో.
అడ్వెంచర్లో పోయినట్లుంది ఆ video చూస్తుంటే.
Oh my God,
अभी है माँ,
ఇది మాత్రం చాలా బాగుందండి. ఇది టూరిజము, సూర్యుడు
mangrove forest అడవి.
होगी होगी अभी है।
అస్తమించే టైం అది, అది కూడా
వావ్,
झाड़ांग बीच में से जाते हैं सब।
బాగుంది.
हाँ, आपको झाड़ा भी तो हो जाती पता जी है।
విజిట్ చేయండి.
बहुत अच्छा है, वर्ती है 2400 रुपये।
ఏమి ఇది? ఏ కైసా సీన్ హై మాలూమ్?
को भी आ रही
ऐसा नदी, ऐसा नदी, ऐसा नदी में जाते हैं तो अनकोंडा को खाता ना
ए वीडियो सैफो वीडियो उतारना है। ये मेन झाड़ा भी
उसमें से उन्हें झाड़ंग बीच में से। ఇది ఎట్లుంది తెలుసిన ఫ్రెండ్స్? అనుకొండ సినిమాలో పోయినట్లుంది ఫారెస్ట్. వావ్,
हाँ, उतरे जा।
ఇక్కడ అది వేరే కంపెనీ అంట, బోట్ కంపెనీ, అక్కడ పోకూడదంట.
दो No.
కైగా స్నేక్స్ రౌండింగ్ కతేవా.
पूरा उससे दे लो दादे तो उनके दादी को क्या भी नहीं, फोटो आएगा तुम्हारा फोटो
మీరు ఏ విధంగా అయినా ఫోటోషూట్ తీసుకోండి అని చెప్పినాడు. వీళ్ళ ఫోటోలు తగలయ్యి నీటి పాములు ఉంటాయంట దాంట్లో ఏట్లో.
बल्लक जगह है अभी।
నాకైతే భయంతో నన్ను ఏ వీడియో ఎలా తీసినానో ఏమో నాకు అర్థమైతే లేదు. ఈ వీడియోకి కొంచెం హ్యాండ్ బ్యాగ్ వచ్చేసింది, ఏమనుకోవద్దండి. ఒక 5 సెకండ్ అయిన తర్వాత వీడియో మొత్తం వస్తుంది.
पीछे बहुत आ रहे
ఇది కమన్
एक देखो जी।
पीछे बहुत आ रहे आगे
చూడండి వీడియో ఫోటోషూట్ అంట. ఇంకెందుకు ఎవరి పాటలు వాళ్ళు పడుతున్నారు ఫోటోలు దిక్కుంటా చూసుకుంటా వస్తున్నాము.
My ball I guess it.
ఇప్పుడు నేను కూడా నా పాటలు నేను పడుతున్నాను వీడియో.
అయ్యో
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and please subscribe to my channel.
हाँ, वो रोड पता भी बोला मैं देखना वो road.
ఆ చెట్ల పై నుంచి నాకైతే చీమలు పడతాయేమో అని భయంగా ఉంది, కానీ కొంచెం స్టైల్ కొడదామని కూర్చోన్నాను.
30 से आता वो, 30 से 30 से आता
బాగుంది కొంగలు,
మోహర్
अभी है माँ,
చేపలు.
mangrove forest అడవి.
होगी होगी अभी है।
వావ్,
झाड़ांग बीच में से जाते हैं सब।
हाँ, आपको झाड़ा भी तो हो जाती पता जी है।
बहुत अच्छा है, वर्ती है 2400 रुपये।
ఏమి ఇది? ఏ కైసా సీన్ హై మాలూమ్?
को भी आ रही
ऐसा नदी, ऐसा नदी, ऐसा नदी में जाते हैं तो अनकोंडा
ए वीडियो सैफो वीडियो उतारना है।
ఈ వీడియో కనుక మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
को खाता ना
ఇది అడ్వెంచర్ వీడియో.
ये मेन झाड़ा
उसमें से उन्हें झाड़ंग बीच में से।
మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది ఎట్లుంది తెలుసిన ఫ్రెండ్స్?
ఈ టూర్ విజిట్ అయిపోయిన తర్వాత మొత్తం కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను.
అనుకొండ సినిమాలో పోయినట్లుంది ఫారెస్ట్. వావ్, ఏ పిట్టుగాడు
ఇట్లు మీ mahaboob jan. ఈ బోట్లో నా మనమరాలకి ఎంతో హాయిగా ఉంది.
కారే యేసు పిట్టుగాడు.
టిక్కు టిక్కు అని తిరుగుతా ఉంది. ఆ వాటర్ చక్కగా చూస్తా ఉంది, ఆడుకుంటా ఉంది.
दो जने
దాని సంతోషం దాంది, మా సంతోషం మాది.
दिए दिए आओ यहाँ।
Thank you. ఇట్లు మీ mahaboob jan, మీ mahaboob janతో మిశ్రా.